నరేంద్ర మోడీ గారు నిన్న జరిగినటువంటి చివరి పార్లమెంట్ సమావేశాల్లో మీ చివరి సందేశము ప్రజలకు ఇస్తూ మీ 10 ఏళ్ల పాలనలో మీరిచ్చిన వాగ్దానాల గురించి మాట్లాడేది ఉండే. ఎన్ని వాగ్దానాలు నెరవేర్చిర్రు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిర్రు నిరుద్యోగులకు, సగటు మనిషి ధరల భారం పడుతూ ఈరోజు పరిస్థితి బాలేని పరిస్థితిలో ఉన్నారు. మరి మీరు ఇచ్చినటువంటి, మీరు 10 ఏళ్లలో భారతదేశాన్ని ఎంత పురోగతిలోకి తీసుకెళ్లిర్రు, ప్రజలు ఎలాంటి పరిస్థితిలో ఉర్రు అనే దాని మీద మాట్లాడకుండా మీరు కేవలం కాంగ్రెస్ పార్టీ మీద విషం చిమ్మడం తప్ప ఏం చేయలేదు. నెహ్రూ గారు స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రిజర్వేషన్లకు వ్యతిరేకి అని చెప్తూ మాట్లాడిర్రు. రిజర్వేషన్లు వచ్చింది ఎవరి హయాంలో? విద్యా సంస్థలు వచ్చింది ఎవరి హయాంలో? ఇందిరాగాంధీ గారు ఆమె 13వ ఏటనే ఆమె రాజకీయాలలోకి వచ్చిర్రు. ఆ రోజు ఉద్యమాలలో పాల్గొన్నారు. 60,000 యువకులతోటి ఒక సైన్యాన్ని తయారు చేసుకోగలిగారు ఆమె. మీరేం మాట్లాడుతున్నారు? మీరు 2001 దాకా మీరు రాజకీయాలలో గెలవకుండానే ముఖ్యమంత్రి అయిన మీరు అసలు భారతదేశంలో మీరు వచ్చిన తర్వాతనే సంస్కృతి వచ్చినట్టు, మీరు వచ్చిన తర్వాతనే సివిలైజేషన్ వచ్చినట్టు, మీరు వచ్చిన తర్వాతనే ప్రజలందరూ కూడా మూడు పూటలు అన్నం తింటున్నట్టుగా మాట్లాడుతూ తప్పుతో పట్టేయకండి మోడీ గారు. అలాగే భారతదేశం అంతా మన శరీరం అని, ప్రతి అంగానికి, ప్రతి ఏలు కానీ కాలు కానీ తలకాయ కానీ అన్నిటికీ ఏ దానికి ఇబ్బంది జరిగినా వికలాంగులమైతామని చెప్పి సంభాషిస్తూ మరి సవితి ప్రేమ ఎందుకు చూపిస్తుర్రు? కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు ఇయ్యాల్సినటువంటి నిధులు ఇయ్యకుండా వారిని ఎలా అయినా ప్రజల మధ్యన వాళ్ళను సరిగ్గా పరిపాలన అందకుండా చేయడమే లక్ష్యంగా పెట్టుకుంటున్నటువంటి మీరు దయచేసి అందరిని ఒకేలాగా చూడాలి. మీరు కేవలం కాంగ్రెస్ ముక్త్ భారత్ చేస్తా అని చెప్పి ప్రతిజ్ఞ చేసిరు కాబట్టి గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల మీద తప్పుడు ప్రచారం ఇస్తూ, ఇప్పుడున్న నాయకుల గురించి వ్యతిరేకంగా మాట్లాడుతూ, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో ఏదైతే ఇండియా కూటమిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఏలుతున్న రాష్ట్రాలను కూలగొట్టడమే ఒక పనిగా పెట్టుకొని మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీస్తుందని తెలియజేస్తున్నా. మీరు ప్రతివత మాటలు మాని చెప్పే ఆచరణలో పెట్టాలని కోరుకుంటున్నాను.